మగవారు స్త్రీలతో ఎక్కువగా చెప్పే అబద్ధాలు. మగవారు ఎక్కువగా రిలేషన్లో ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయికి ఆకర్షితులు అయితే ఆ అమ్మాయితో మేము సింగిల్గా ఉన్నాము అని అబద్ధం చెబుతారు. స్త్రీలతో కలిసి మగవారు మాట్లాడుకుంటున్నప్పుడు ఇంకొక స్త్రీ అటుగా వస్తే ఆమె వైపు మగవారు చూస్తారు. స్త్రీలు ప్రశ్నిస్తే చూడడం లేదు అని, నేను ఏదో ఆలోచిస్తున్నాను అని అబద్ధం చెబుతారు. రిలేషన్షిప్లో ఉన్నప్పుడు లేదా పెళ్లి అయిన వారు తమ భాగస్వామి దగ్గర ధూమపానం, మద్యపానం చేయము అని ప్రమాణం చేసి చెప్పి ధూమపానం చేయడం చేస్తారు. వారి వద్ద సిగరెట్ వాసన వచ్చినా ధూమపానం చేసినా చేయలేదు అని అబద్ధం చెబుతారు. మగవారు పెళ్లి కాకముందు రిలేషన్లో ఉన్నప్పుడు తమ వద్ద ఎక్కువ డబ్బు ఉందని అబద్ధం చెబుతారు. ఏ అమ్మాయి దగ్గర అయినా నేను ప్రేమలో పడిన మొదటి అమ్మాయి నువ్వే అని చెబుతారు. లేడీస్ లేట్ అంటారు. కానీ ఒక్కోసారి మగవాళ్ళు కూడా 5 నిమిషాలలో వస్తాము అని ఇంట్లో వాళ్ళకి చెప్తారు. కానీ ఎప్పటికో వస్తారు. ఇక పెళ్ళైన వాళ్ళు భార్యలకు రోజూ ఏదో ఒక విషయంలో అబద్ధం చెప్తూనే ఉంటారు. అయితే మన అందరం ఏదో ఒక సమయంలో అబద్ధాలు చెబుతాము. అయితే అబద్ధాలు చెప్పడం వలన అప్పుడు ఉన్న పరిస్థితి నుండి బయటపడతాము. ఏదైనా అవసరానికి అబద్ధం చెప్పేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎప్పుడూ చెబుతూ ఉంటారు. అబద్ధం ఆ సమయానికి మిమ్మల్ని రక్షించినా ఎప్పటికైనా నిజం బయటపడుతుంది. కొన్నిసార్లు మనం చెప్పే అబద్ధాలు నిజాలుగా మారే అవకాశం ఉంది.